నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
ప్రతి ఒక్కరూ ఓటు అనేది మీ హక్కు. భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు. ఎవరికి ఓటేస్తారనేది మీ ఇష్టం, కానీ ప్రతి ఒక్కరూ ఆ ఓటు హక్కుని వినియోగించుకోవాలి. నా తరఫున నేను మిమ్మల్ని అభ్యర్థించేది, ఆ రోజు బ్యాలెట్ బాక్స్లో ఈవీఎంలో, బ్యాలెట్ బాక్స్ ఈవీఎం రెండవ నంబర్ పైన నా పేరు ఉంటుంది, నేదురుమల్లి రాం కుమార్ రెడ్డి. పక్కన ఫ్యాన్ గుర్తుంటుంది, ఆ పక్కన బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కండి. బీప్ సౌండ్ వచ్చేదాకా వెయిట్ చేయండి. మీరు నొక్కిన బటను ఆ బొమ్మ వస్తుంది, పేపర్ కనబడుతుంది. అప్పుడే ఆ బూత్ నుంచి బయటకు రండి. మిమ్మల్ని అందరినీ మరోమారు అభ్యర్థిస్తుండా, రెండో నంబర్ మీద బటన్ నొక్కి మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న నన్ను గెలిపించి మీకు పనిచేసే, సేవ చేసే భాగ్యం కలిగించమని కోరుకుంటున్నాను.